అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, పలమనేరు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో, అన్నగారి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు పలమనేరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి గణేష్ యాదవ్ దగ్గర ఉన్నటువంటి ఆయన అభిమానులు, శిష్యులు అందరూ కూడా ఈరోజు మూకుమ్మడిగా అన్నగారి దగ్గర తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా మేము సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. ముఖ్యంగా పలమనేరు మున్సిపాలిటీలో నుంచి 1వ వార్డు నుంచి అనిల్ రాయర్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారికి సాదర స్వాగతం. అలాగే మళ్ళీ 14వ వార్డు నుంచి మురళీ గారు జాయిన్ అవుతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 3వ వార్డు నుంచి వెంకటేష్ అలియాస్ దాము గారు.
గత 10 ఏళ్ళుగా ఒక ప్రధాన వ్యాపారవేత్తకు పలమనేరులో చెప్పనవసరం లేదు. మా ముఖాలు చూస్తే అందరికీ అర్థమైపోతుంది. ఆయనకి అన్ని విధాల అన్ని అండాదండలు ఆయన స్థానికంగా ఇక్కడ లేకపోయినా అన్నీ మేము చూసి దగ్గరుండి చేయడం జరిగింది. ఇప్పుడు కరోనా విషయంలో అయితేనేమి, జాబ్ మేళాలు అయితేనేమి, చేసిన ప్రతి కార్యక్రమంలో మేము క్రియాశీలకంగా వ్యవహరించడం జరిగింది. ఈరోజు ఇంత అయిన తర్వాత లాస్ట్కి ఎలక్షన్ వచ్చే టయానికి ఏమి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆయన ఫస్ట్ అమరన్న గారు ఇంటికి విచ్చేయడం జరిగింది. ఆ రోజు జిల్లాలో రాయలసీమలోనే పెద్ద ఆయన చంద్రబాబు గారు, లోకేష్ గారు, దాని తర్వాత అమరన్న గారు అనడం జరిగింది. అట్లాంటి చెప్పిన తర్వాతే ఇంకొక పార్టీకి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రభావం అంతా కూడా మేమందరూ కూడా ఆ పార్టీని అనుకున్నారు. బట్ ఆయనకి రాజకీయకి అతీతంగా ఆయన్ని ఒక వెలుగు వెలిగించాము. ఈరోజు ఆయన అట్లా వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు మేమందరూ కూడా అమరన్న గారిని బలపరుచుకొని రాబోయే రోజుల్లో యువత భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఏదైతే అప్పుడు పరిశ్రమలు తీసుకొని వచ్చినారో, దాని తర్వాత ఏ ఒక్క పరిశ్రమ పలమనేరుకు రాలేదు. ఇప్పుడు యువత చాలా నిరుద్యోగ సమస్య పలమనేరు పట్టి పీడిస్తుంది. నెక్స్ట్ అమరన్నను బలపరిచి గెలిపించుకొని అఖండ మెజారిటీతో పలమనేరులో పెండింగ్ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో అన్నీ పూర్తి చేసుకొని సుక్షక్షేమంగా అన్ని పలమనేరు అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో ఈరోజు అమరన్న గారిని బలపరిచి పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి పార్టీలో చేరడం జరిగింది. జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న.